అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీతను ఒక నీతి కథలా పిల్లలకి అర్థమయ్యేలా తేలిక భాషలో తెలుసుకుందాము.
తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు హరించే కామికఏకాదశి రోజున ఖచ్చితంగా భగవద్గీతను పఠించాలని శాస్త్రవచనం. కనుక క్లుప్తంగా భగవద్గీత గురించి తెలుసుకుందాము.
మహాభారతంలోని భీష్మ పర్వంలోని ఇరవై ఐదవ అధ్యయనం నుండి నలభై రెండు వరకు గల పద్దెనిమిది అధ్యయనాలను భగవద్గీత అంటారు. ఈ పద్దెనిమిది అధ్యయనాలనే యోగాలు అని కూడా అంటారు. దీనిని వేదవ్యాసుడు చెబుతుండగా గణపతి దేవుడు సంస్కృతంలో రచిస్తాడు. అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం ఇలా పద్దెనిమిది యోగాలు ఇందులో ఉన్నాయి. భగవద్గీతలో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఇక ఈ నీతి కథలోకి వస్తే ధృతరాష్ట్రుడు గాంధారికి నూరు మంది కుమారులు, వీరినే కౌరవులు అంటారు. ఒక కూతురు. పాండురాజు కుంతీమాతకు ఐదుగురు కుమారులు, వీరిని పాండవులు అని అంటారు. కౌరవులు పాండవులు అన్నదమ్ములు పిల్లలు. ఒకసారి మయసభలో దుర్యోధనుడు నీటిలో జారి పడగా ద్రౌపది నవ్వుతుంది. దీనిని అవమానంగా భావిస్తాడు దుర్యోధనుడు. దానికి ప్రతీకారంగా తన మేనమామ శకుని మాయాపాచికలతో జూదంలో ధర్మరాజుతో సహా సర్వస్వాన్ని కొల్లగొట్టి మయసభలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు చూస్తుండగానే ద్రౌపది వస్త్రాభరణం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు చీరను అందించి ద్రౌపదిని రక్షిస్తారు. జూద నియమానానుసారం పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడుపుతారు పాండవులు. అజ్ఞాతవాసం పూర్తయ్యాక పాండవుల రాజ్యాన్ని పాండవులకు ఇవ్వాలని కృష్ణుడు ధృతరాష్ట్రుడికి, భీష్ముడికి, దుర్యోధనులకి గుర్తు చేస్తాడు. అయితే కౌరవ శ్రేణులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం సమయంలో పాండవులను ఎన్నో ఇక్కట్లకు గురి చేస్తారు. ఎన్నో ఇక్కట్లకు గురి చేయడమే కాకుండా జూదంలో తమ రాజ్యాన్ని కోల్పోయారని మొండి వైఖరితో పాండవుల రాజ్య భాగాన్ని ససేమిరా ఇవ్వనంటారు. చివరికి ఆ పోరు కురుక్షేత్ర యుద్ధానికి దారితీస్తుంది. కౌరవుల వైపు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, కర్ణుడు, ద్రోణాచార్యుడు, శకుని, దుర్యోధనుడు లాంటి అతిరథ మహారథులు ఉన్నారు. అస్త్రశస్త్రాలు, లక్షలాది సైన్యం ఉన్నారు. పాండవుల వైపు కేవలం ధర్మరాజుతో సహా పాండవులు, ఉప పాండవులు, కృష్ణుడు, అస్త్రశస్త్రాలు, సైన్యం ఉన్నాయి. యుద్ధ భూమిలోకి ధర్మరాజు, అర్జున పాండవ వాదులు వస్తారు. రథసారథిగా కృష్ణుడు వస్తారు. అర్జునుడు ఎదురుగా ఉన్న సైన్యాన్ని తీక్షణంగా చూస్తాడు. భీష్మ పితామహుడు, కర్ణుడు, ద్రోణుడు మొదలగు అతిరథ పరాక్రమవంతులున్నారు. భయం, వాత్సల్యంతో యుద్ధం చెయ్యనని రథం దిగిపోతాడు. కృష్ణుడు అర్జున్ని నిలవరిస్తాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, వాసుదేవా, నాకు యుద్ధం చెయ్యాలని లేదు, నేను యుద్ధం చెయ్యను. ఆందోళనగా ఉంది. అటువైపు ఉన్న వారంతా పితామహులు, సోదరులు, గురువులు, బంధువులు. వారిని హతమార్చిన తర్వాత నాకేమైనా మనశ్శాంతి ఉంటుందా? ఇలా సాధించిన రాజ్యం నాకు వద్దు అని విలపిస్తాడు, అధైర్యపడిపోతాడు. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటంటే నాకు ఏమీ తోచడం లేదు పరంధామా అని దీనంగా అంటాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, పార్థా, భయం అనేది పిరికివాని లక్షణం. క్షత్రియులకు భయము తగదు. భయం వలన పిరికితనము, కోపము, ఆవేశము, మతిమరుపు, మానసిక దౌర్బల్యము కలుగుతుంది. భయం వలన శక్తి నశిస్తుంది, అధైర్యం ఆవహిస్తుంది, ఎలాంటి కార్యాన్ని సాధించలేము. భయానికి బదులుగా నీ మనసులో ధైర్యాన్ని, శౌర్యాన్ని నింపు. అప్పుడు నీకు శక్తి వస్తుంది, వివేకం పెరుగుతుంది, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి వ్యూహాలను రచిస్తావు, నీకు విజయం ప్రాప్తిస్తుంది, గొప్పవాడిగా కీర్తింపబడుతావు అంటాడు కృష్ణుడు హితబోధ చేస్తూ. ఇకపోతే వారు నీ సోదర సమానులు కారు. కీర్తింపబడేటువంటి లక్షణాలు వారిలో ఏ ఒక్కరిలో లేవు. శకుని మాయా పాచికలతో ధర్మరాజును ఓడించింది మరిచిపోయావా? దుశ్శాసనుడు ద్రౌపది వెంట్రుకలు పట్టుకొని లాక్కొస్తుంటే ఏ ఒక్కరైనా అడ్డుకున్నారా? నిండు సభలో ద్రౌపదిని వస్త్రాభరణం చేస్తుంటే చూస్తూ కూర్చున్నారే కాని ఏ ఒక్కరైనా అడ్డు చెప్పారా? మీ సంపదలను మిమ్మల్ని జూదంలో గెలుచుకున్నప్పుడు ఎవరైనా మాట మాట్లాడారా? మిమ్ములను అరణ్యవాసం పంపించినప్పుడు ఎవరైనా నిలువరించారా? చెప్పు అర్జున. మీతో యుద్ధకాంక్షతో ఉన్నవారు యుద్ధభూమిలో వారెలా నీకు ఆత్మీయులవుతారు? ఎలా బంధువులవుతారు? ఎలా సోదరులవుతారు? పార్థ, యుద్ధ భూమిలో ఉన్నప్పుడు అవతలి వైపు వారిని శత్రువులుగానే భావించాలి గాని మిత్రులుగా కాదు. అవతలి వైపు వారిని శత్రువులుగానే భావించాలి గాని మిత్రులుగానో సోదరులుగానో బంధువులుగానో ఊహించుకోకూడదు. నీ మనసంతా గెలుపుపైనే లగ్నం చెయ్యి. నీ శక్తియుక్తులను శత్రువుల ఓటమిపై దృష్టి నిలుపు. నీ వ్యూహాలను విజయం దిశగా రచించు. మిమ్మలను ఇక్కట్లు పాలు చేసిన వారిని యుద్ధభూమిలో ఓడించు.
యుద్ధ భూమిలో రాగం, ఆప్యాయతలు మనిషిలోని శక్తిని, ఆలోచనలను, వివేకాన్ని నశింపజేస్తాయి, అధైర్యాన్ని కలిగిస్తాయి, ఓటమి పాలు చేస్తాయి, అపజయాన్ని కలగచేస్తాయి. అంతేకాదు, యుద్ధ భూమిలో గెలిస్తే నీకు విజయం ప్రాప్తిస్తుంది, గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందుతావు. యుద్ధ భూమిలో మరణిస్తే వీరమరణం పొందుతావు అని. ఓ అర్జున, అజ్ఞానం, అశ్రద్ధ, అపనమ్మకం అనే మూడు అవలక్షణాలు మనిషి పతనానికి దారితీస్తాయి. అదే జ్ఞానం, శ్రద్ధ, నమ్మకం అనే మూడు మంచి లక్షణాలు మనిషిని విజయుడిని చేస్తాయి. కౌంతేయ, ఎప్పుడైతే అధర్మం, అసత్యం రాజ్యమేలుతుందో, ఎప్పుడైతే స్వార్థం పెరిగిపోతుందో, ఎప్పుడైతే ప్రజలకు రక్షణ లేకుండా పోతుందో, అప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు, ధర్మాన్ని సత్యాన్ని నిలుపుటకు కొరకు, స్వార్థపరుల అణిచివేయుటకు ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను. నేనే ఆత్మను, నేనే పరమాత్మను, నేనే శివుడిని, బ్రహ్మను, విష్ణువును, నేనే సరస్వతి, పార్వతి, లక్ష్మిని, సర్వాంతర్యామి నేనే. ఇప్పుడు అధర్మాన్ని అంతమొందించాల్సిన సమయం ఆసన్నమైనది. నీకు నేను అండగా ఉన్నాను. నీలో ఎంత గొప్ప శక్తి ఉంది, నీలోని శక్తి యుక్తిని ఉధృతం చేయి, శౌర్యాన్ని ప్రదర్శించు, యుద్ధం ఆరంభించు అని, నీ శత్రువులపై అస్త్రశస్త్రాలు సంధించు, విజయం తథ్యమని తథ్యమని ఆశీర్వదిస్తాడు. పార్థ, ధర్మ సంస్థాపనార్థమే నేను అవతరించాను. నేను నీ వెంట ఉన్నాను, ధైర్యంగా పోరాడు, విజయం నీదే అంటూ అర్జునితో ధైర్యాన్ని, నమ్మకాన్ని, ప్రేమానురాగాలపై ద్వేషాన్ని రగిలిస్తాడు, శౌర్యానికి పెంపొందిస్తాడు. చివరిగా అర్జునుడు తమ విశ్వరూపాన్ని దర్శింపచేయమని కోరగా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు మధుసూదనుడు. అర్జున, ఈ విశ్వమంతా నేనే అవతరించి ఉన్నాను. ఆకాశం, భూమి, వాయువు, అగ్ని, జలం నేనే. ఈ సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు నేనే. విశ్వంలోని అణువణువు నేనే అంటూ తన విశ్వరూపాన్ని చూపి, పార్థ, నీలోని వాత్సల్యాన్ని, ప్రేమానురాగాలను, అజ్ఞానాంధకారాన్ని, అధైర్యాన్ని, అలసత్వాన్ని, అవివేకాన్ని విడనాడు, గాండీవాన్ని ఎక్కుపెట్టు, శరాలను సంధించు, నీలో దాగి ఉన్న శక్తి బయటకు తీ, ధైర్యంగా యుద్ధాన్ని ఆరంభించు అని అంటాడు. కృష్ణుడు విశ్వరూపాన్ని చూసిన పార్థుడు విస్తురుపోతాడు. నరనరాల్లోనూ రుధిరం పరవళ్ళు తొక్కుతుంది, రోమాలు నిక్కబొడుచుకుంటాయి, ముఖం ఉదయించే సూర్యుడిలా ప్రకాశిస్తుంది. వాసుదేవునిపై పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. వాసుదేవుణ్ణి హితబోధలను అవగతం చేసుకున్న అర్జునుడు తనలో నున్న శక్తిని కూడగట్టుకుని విజయంపై నమ్మకంతో ధైర్యంగా చక్కని వ్యూహ రచనలతో కృష్ణుడు రథసారథిగా రాగా కౌరవులతో, కౌరవ సైన్యంతో అలుపెరగక భీకర యుద్ధం చేసి వీరాది వీరులందరినీ హతమార్చి హస్తినాపురం చేరి ప్రజలకు ధర్మపాలన అందిస్తారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేటట్టుగా సత్యపాలన సాగించారు. ఇది భగవద్గీత క్లుప్త సారాంశం. పిల్లలు భగవద్గీతని చక్కగా సరళమైన రూపంలో అర్థం చేసుకోవాలనే ఈ చిన్న ప్రయత్నం. ఈ కథ వలన పిల్లలకు ఎన్నో మంచి విషయాలు తెలుస్తాయి. మంచి పనులకు పూనుకున్నప్పుడు, ధర్మం సత్యం నెలకొల్పాలనుకున్నప్పుడు ఎవరో ఒకరు భగవంతుడి రూపంలో అండుగా నిలుస్తారు. భయం వీడి ధైర్యంగా మంచి వ్యూహాలతో పోరాడితే దేనినైనా సులువుగా గెలవవచ్చునని, యుద్ధభూమిలో భవబంధాలను విడనాడి పోరాటానికి దిగిన వారిని శత్రువులుగానే భావించి నమ్మకంతో ధైర్యంగా పోరాడితే విజయం తథ్యమని ఈ భగవద్గీత ద్వారా మనకి అర్థమవుతుంది. ఈ వాసుదేవుడు చెప్పిన గీతా సారాంశం ద్వారా మనకి అవగతమవుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, కృష్ణం వందే జగద్గురు.